హాయ్ అండి, ఈరోజు నేను మా బాబు చేసే ఫిజియోథెరపీని చూపిస్తాను. అదిగోండి, థ్రెడ్మిల్ మీద మా బాబు నడుస్తున్నాడు, వెనకాల వాళ్ళ నాన్న ఉన్నారు, పడిపోతారేమో సపోర్ట్. కానీ థ్రెడ్మిల్ మీద అసలు వాడికి బాగా అలవాటు ఉన్న వాళ్ళలాగా తెగ చేసేస్తాడు. చూడండి, ఇదిగోండి, వాడి మూడు బాగుంటే ఫిజియోథెరపీకి చాలా సపోర్ట్ ఇస్తాడు. వాడి మూడు బాగోపోతే అసలు సపోర్ట్ ఇవ్వడు. నడిచినంతసేపు బాగానే నడుస్తాడు. ఇంకా వాడికి ఇంట్రెస్ట్ లేదంటే ఇంకా మేము ఎంత ఫోర్స్ చేసినా వాడు నడవడు. సో అలా అనమాట. ఆ స్టెప్ అయిపోయాక నెక్స్ట్ ఇలా బాల్ మీద స్టెప్ చేపిద్దామని చెప్పి ఫిజియోథెరపిస్ట్ చేపిస్తున్నారనమాట. బాల్ మీద ఫోర్ స్టెప్ చేపిస్తారు, అందులో ఇది ఒక స్టెప్ అనమాట. అలా బాల్ మీద ఇలా కూర్చోవాలి అని చెప్పి ఫస్ట్ అయితే ఆ స్టెప్ చేపిస్తారు. అది అయిపోయాక నెక్స్ట్ నడుముకి ఎక్సర్సైజ్ అయ్యేలాగా చేపిస్తారు. ఎందుకంటే నడుముకి అంటే పడుకొని లెగిచి మళ్ళీ పడుకొని లెగిస్తే అలా నడుముకి ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఆ స్టెప్స్ చేపిస్తున్నారు. మాకు ఇప్పటి వరకు తెలియదు అనమాట, ఇలా మాకు దగ్గరలోనే ఫిజియోథెరపీ ఉందని చెప్పి తెలియదు. మేము వేరే దగ్గర విజయనగరం ఉండేవాళ్ళం, అప్పుడైతే మేము చేయించేవాళ్ళం. ఇంకా మా ఊరికి వచ్చేసాక మాకు ఎక్కడ చేయించాలి ఏంటి అన్నది తెలియక మేము చేయించలేదు. కానీ ఫిజియో ఫిజియో ఇలాంటి బేబీస్ ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బంది ఉన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఫిజియోథెరపీస్ ఫిజియోథెరపీ is best అని నేను చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి దానివల్లే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అది ఎన్ని రోజులైనా సరే. కానీ అక్కడ నేను కూడా అక్కడ చేయించే కాకుండా ఇంటికి వచ్చి కూడా నేను మా బాబుకి అన్నీ చేపిస్తాను. అక్కడ చూసిన స్టెప్స్ ప్రతిదీ కూడా నేను ఇంటికి వచ్చి చేపిస్తాను. ఇవే కాకుండా ఫిజియోథెరపిస్టు ఇంటి దగ్గర చేయడానికి కొన్ని చెప్తారనమాట. అవి ఖచ్చితంగా చేపిస్తే ఇంకా బెటర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందని చెప్పి అన్నారు. సో అందుకే నేను ఏది వదిలిపెట్టను, ఏ స్టెప్ వదిలిపెట్టను, అలా అన్నీ చేపిస్తాను. ఇవి ఈ దీన్ని వాడు ఇప్పుడు మా బాబు తిప్పేది ఉంది కదా, అదేమో హ్యాండ్స్ మూమెంట్స్ సరిగా ఉండకుండా ఉంటారు కదా, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఇంకా నెక్స్ట్ ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు హ్యాండ్స్ అవి మూమెంట్ చేయలేరు అనమాట. వాళ్ళ కోసం అవి. మా పక్క మా బాబుకి షూస్ వేసుకొని ఉన్నాడు కదా, ఆ షూస్ కాలు కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఆ షూస్ రీసెంట్గానే పెట్టించాము. ఇంతకుముందు గవర్నమెంట్లో అటు తీసుకున్నాం, కానీ అవి ఉంచుకునేవాడు కాదు, ఇరిటేట్ అయ్యేవాడు. ఇవి షూస్ లోపలంతా బాగా చేశారు, మేము కాకినాడలో చేయించాము ఈ షూస్. కానీ నడవటానికి బాగుంటుంది. ఏంటంటే పాదము అటు ఇటు ఉండకుండా కరెక్ట్గా ఉండడానికి మాత్రం ఈ షూ బాగా హెల్ప్ అవుతుంది. సో ఇలా ఫిజియోథెరపీ చేపిస్తూ ఉంటే వాళ్ళలో కొంచెం ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుంది అన్నమాట. అందుకని ఇలా ఫిజియోథెరపీ గురించి మాత్రం ఎప్పుడూ కూడా. Thank you for watching.